Praise the Lord. నేటి దిన వాగ్దానము: నేను ఆయన పైవస్త్రము ముట్టితే బాగుపడుదునని తనలో తాను అనుకొని ఆయన వెనుకకు వచ్చి ఆయన వస్త్రపు చెంగు ముట్టెను. మత్తయి సువార్త 9వ అధ్యాయము 21వ వచనం. 12 సంవత్సరాల నుండి రక్తస్రావ రోగంతో బాధపడుచున్న, తనకున్నదంతా ఖర్చు చేసి జీవితంపై ఆశలు వదులుకున్న ఒక స్త్రీ కేవలం ఒక స్పర్శ ద్వారా బాగుపడింది. ఆమె నేను ఆయన పైవస్త్రం మాత్రం ముట్టితే బాగుపడుదునని తనలో తాను అనుకుంది. ఆమె తన హృదయంలో విశ్వసించిన దానిని నోటితో ఒప్పుకుంది. అప్పుడు ఆమె విశ్వసించి తాను ఒప్పుకున్న విధంగా చేసి చూపించింది. మనకు తెలిసినట్లు అక్కడ కిక్కిరిసిన జనం ఉన్నారు. ఎంతోమంది యేసు ప్రభుని తాకుతూనే ఉన్నారు. అయితే వాస్తవం ఏమిటంటే ఆయన నుండి శక్తిని తీసుకుందెవరు? అది విశ్వాసంతో కూడిన స్పర్శ. ఆమె విశ్వాసంతో ఆయన వస్త్రపు చెంగును ముట్టి వెంటనే స్వస్థత పొందింది. ఆయన నిన్ను ముట్టాలని నీవు కోరుచున్నావా? లేక నీవు ఆయన్ని ముట్టుకోవాలనుకుంటున్నావా? నీ విశ్వాసాన్ని ఇప్పుడే పరీక్షించుకో. ఆయన గాయాలను ముట్టుకునేందుకు వెళ్ళు. అతడు పొందిన దెబ్బల చేత మనకు స్వస్థత కలుగుచున్నది. ఈ వాగ్దానాన్ని అనేకసార్లు ఉచ్చరించు. ఆయన యొద్ద నుండి అద్భుతాన్ని పొందుకో. ప్రార్థన. యేసు ప్రభువా, నా యజమానుడా, నా ఆత్మను దేహాన్ని స్వస్థపరచువాడవు నీవే. నేను న్యాయబద్ధంగా నీవు పొందిన దెబ్బల చేత స్వస్థత పొందినట్లు నా కొరకు నీ దేహం నలగగొట్టబడినందుకు వందనములు. అనారోగ్యం అనేది అక్రమమైనది నాకు తెలుసు. నా ప్రభువా, నీవు నన్ను ముట్టాలి, నా రోగాన్ని స్వస్థపరచు. నీ శక్తి కలిగిన నామంలో ప్రార్థిస్తున్నా తండ్రి, ఆమేన్.